Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనగా ఆగస్టు నెలలో ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే పెన్షన్దారులకు సంబంధించి ఇళ్లకు పంపిణీ అయితే చేసే మనకు ఏదైతే పద్ధతి ఉందో ఆ పద్ధతిని తొలగిస్తూ ఇప్పుడు వీరందరికీ సంబంధించినటువంటి పెన్షన్ ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎందుకు వీరికి పెన్షన్ అయితే పంపిణీ అనేది రద్దు రద్దు చేశారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా గత ప్రభుత్వంలో చాలామంది ఫ్రాడ్ చేసి ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ సదరం సర్టిఫికెట్లు తీసుకొని వచ్చుకొని చాలామంది పెన్షన్లకు సంబంధించి అప్లై చేశారు. అప్లై చేసుకుని అర్హత పొంది పెన్షన్లు అనేది మనకు పొందుతూ ఉన్నారు. అయితే ఈ విధంగా చాలామంది అయితే తీసుకుంటున్నట్టు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించారు. సో దీని కారణంగా మనకు పలుమార్లు సర్వే అయితే చేశారు. అయితే ఈ సర్వేలో చాలామంది అయితే ఈ విధంగా నకిలీ పెన్షన్లు అనగా ఫేక్ ప్రూఫ్స్ పెట్టి పెన్షన్లు పొందుతున్నట్టుగా ప్రభుత్వం అయితే గుర్తించారు. సో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో వారందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి రద్దు చేశారు. అయితే ఇలా ఎవరైతే చేస్తున్నారో వారి పెన్షన్లకు సంబంధించి ఈ నెల మనకు ఆగస్టు ఒకటవ తేదీన వీళ్ళ ఇళ్లకైతే మనకు వచ్చి పెన్షన్లు అయితే అందించారండి. అయితే వీరి ఇళ్లకు ప్రతి నెల అయితే పెన్షన్లు అందించి వచ్చారు కాబట్టి అయితే వీరి ఎవరైతే పెన్షన్లు ఈ విధంగా తీసుకుంటున్నట్టు గుర్తించారో ప్రభుత్వము, సో ఇలాంటి వాళ్ళందరి ఇళ్లకు పెన్షన్లు ఇవ్వకుండా, సో ఒకవేళ మీరు జెన్యున్గా ఉండి మాకు కావాలనే ప్రభుత్వం అన్ఫార్చునేట్లీగా మా పైన రద్దు చేశారని చెప్పేసి మీరు భావిస్తే కనుక తప్పనిసరిగా మళ్ళీ మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ప్రూఫ్స్ అనేది మళ్ళీ మీరు సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో మళ్ళీ మీకు తిరిగి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క పెన్షన్ అనేది ఎన్ని నెలలు స్టాప్ చేశారో ఆ పెన్షన్ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో మీరు వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్. ఇలాంటి వారికి మాత్రం పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్లకైతే పంపిణీ అయితే చేయడం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.